అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి ఆయన రాస్తూ అంటారు, మీరు పోరాడునది ఈ లోక సంబంధులతో, ఈ లోకపు అధికారులతో మీరు పోరాడుతున్నారు గనక మీ బలము చాలదు గనక ఏం ధరించుకోమని చెప్తాడంటే సర్వాంగ కవచమును ధరించుకోమని పౌలు గారు చెప్తారు. ఎందుకు సర్వాంగ కవచం ధరించుకోవాలి అని అంటే, ఈరోజు ప్రభు బిడలముగా మనందరం కూడా సైనికులం. మనం ఎప్పుడు ఏమంటాము, మనము సైలెంట్గా ఉండడానికి మనం పిలువబడలేదు. మనం ఏం చేయాలంటే మనం కూడా యుద్ధం చేయాలి. ఎవరితో? ఈ లోకపు అధికారి సాతానుతో మనం కూడా యుద్ధం చేయాలి. ఈ యొక్క లోకపు ఆర్మీ ఆఫీసర్కి కొన్ని వెపన్స్ ఉంటాయి, AK-47 gun అని, బాంబ్స్ అని, వాళ్ళకి చాలా వెపన్స్ ఉంటాయి. అవన్నీ కూడా ప్రపంచానికి కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం వేసుకుంటున్న ఈ సర్వాంగ కవచం ప్రపంచానికి కనిపించకపోవచ్చు, కానీ సాతాను గాడు మాత్రం వణుకుతాడు నీ సర్వాంగ కవచాన్ని చూసి. ఎందుకో తెలుసా? అందుకే పౌలు అంటాడు, నీ బలము చాలదు సాతానుతో పోరాడానికి, అందుకే సర్వాంగ కవచము ధరించుకోమని పౌలు గారు చెప్తారు. ఎందుకనంటే సర్వాంగ కవచం, దేవుడిచ్చే సర్వాంగ కవచము సాతాను వాటి కంటే చాలా బలమైనది. ఈ సర్వాంగ కవచాన్ని చూసి